ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట అరవై ఎనిమిదిగా చెప్పుకుంటున్నాం. అష్టమ స్కందం అధ్యాయం ఇరవై మూడు. నిన్నటి భాగంలో నరకాలని చెప్పి ఆ నరక బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి, పాపాలన్నీ పోగొట్టుకోవాలంటే ఆ మహాదేవిని పట్టుకుంటే అన్ని పటాపంచలు అయిపోతాయని చెప్పారు. ఇప్పుడు అధ్యాయం ఇరవై మూడు. నారాయణ మహర్షి, సారాంశం గ్రహించాను. ఇంతకీ నువ్వన్న దేవ్యారాధన రూపమైన ఆ ధర్మం ఎటువంటిది? ఎలా ఆరాధిస్తే ప్రసన్నరాలు అవుతుంది? ఆరాధన విధానం ఏమిటి? లోగడ ఎవరు ఎప్పుడు ఎలా ఆరాధించి తరించారు? ఏ ఏ కష్టాలను అధిగమించారు? విశేషాలు తెలియజేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. దేవీ పూజ, తిధి వారాలు, నైవేద్యాలు, ఫలాలు. నారద, విద్యా విశారద, చాలా సమంజసమైన ప్రశ్నలు వేశావు, చెబుతాను. ఏకాగ్ర చిత్తంతో ఆలకించు. పాడ్యం నాడు ఆజ్యంతో దేవిని అర్చించి బ్రాహ్మణులకు నెయ్యి దానం చేస్తే దాతకు రోగపీడలు రోగపీడలు తొలగిపోతాయి. విధియ రోజున చక్కెరతో పూజించాలి. విప్రులకు శర్కర దానం చేయాలి. దాత దీర్ఘాయుష్మంతుడవుతాడు. తదియ నాడు పాలతో అభిషేకించి బ్రాహ్మణులకు క్షీరదానం చేస్తే దాతలకు సర్వ దుఃఖాలు తొలగిపోతాయి. చవితి నాడు పిండి వంటలతో దేవిని ఉపాసించి ద్విజులకు వాటిని దానం చేస్తే దాతల కార్యక్రమాలు నిర్విఘ్నంగా జయప్రదమవుతాయి. పంచమి రోజున అరటిపండు నివేదించి అవే విద్వాంసులకు దానం చేయాలి. దాతకు మేధా వికసనం కలుగుతుంది. అంటే మేధా మేధావితనం పెరుగుతుంది, మేధా వికాసం జరుగుతుంది. షష్ఠి తిథి నాడు తేనెను అమ్మవారికి నివేదన చేసి వేద విధులకు దానం చేస్తే దాత అంతటి కాంతివంతుడవుతాడు. సప్తమి నాడు బెల్లం నైవేద్యం పెట్టి బ్రాహ్మణులకు దానం చేస్తే దాత శోక విముక్తుడవుతాడు. అష్టమి నాడు కొబ్బరికాయలు కొట్టి నివేదించాలి, బ్రాహ్మణులకు దానం చేయాలి. దాతలకు తాపాలు నశిస్తాయి. నవమి నవమి నాడు పేలాలు నైవేద్యం పెట్టి విప్రులకు ఇస్తే దాతలు ఇహంలోనూ పరంలోనూ సుఖ సంపన్నులవుతారు. దశమి నాడు నల్లటి నువ్వులను జగదంబకు నివేదన చేసి బ్రాహ్మణులకు దానం చేస్తే దాతలకు ఇక యమలోక భయమే ఉండదు. ఏకాదశి నాడు పెరుగు నివేదించి దానం చేస్తే అతడు అమ్మవారికి అత్యంతాప్తుడు అవుతాడు. ద్వాదశి నాడు అటుకులు నివేదించి వాటిని బ్రాహ్మణులకు సమర్పించిన వారు కూడా దేవికి ప్రేమపాత్రులు అవుతారు.
త్రయోదశి రోజున పెరు శనగపప్పు నివేదన చేసి దానంగా ఇచ్చిన వారికి దుష్ట గ్రహపీడలు తొలగిపోతాయి. చతుర్దశి నాడు పెరుగులో పేలపిండి కలిపి నివేదన దానాలు చేసిన వారు శివుడికి ఆప్తులవుతారు. పున్నమి నాడు పాయసం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టి బ్రాహ్మణులకు సమర్పించిన వారు తమ పితృదేవతలను ఉద్ధరించిన వారు అవుతారు. అదే రోజున దేవీ ప్రీతి కోసం హవసనం చేయాలి. ఫస్ట్ పాడ్యం పాడ్యం రోజున ఆజ్యంతో నివేదించి ఆ నెయ్యిని దానం నెయ్యిని దానం చేయాలి ఫస్ట్ రోజున. అది చేస్తే రోగపీడలు అనేవి రోగాలన్నీ తొలగిపోతాయంట. పాడ్యం తర్వాత విధి రోజున చక్కెరతో పూజించి ఆ చక్కెర దానం చేస్తే దీర్ఘాయుష్మంతుడు అవుతాడంట. తది నాడు పాలు అభిషేకించి పాలు దానం చేస్తే దుఃఖాలు తొలగిపోతాయంట, సర్వ దుఃఖాలు కూడా. చవితి నాడు పిండి వంటల నైవేద్యం చూపించి అవే దానం చేస్తే నిర్విఘ్నంగా అన్ని కార్యక్రమాలు జయప్రదం అవుతాయంట. పంచమి రోజునేమో అరటి పండ్లు అది విద్వాంసులకి ఇస్తే మేధాతనం పెరుగుతుందంట. షష్ఠి తిథి నాడు తేనెని అమ్మవారికి నివేద చేసి అదే దానం చేస్తే కాంతివంతంగా అవుతాడంట. సప్తమి నాడు సప్తమి నాడు బెల్లం నైవేద్యం పెట్టి బ్రాహ్మణులకు దానం చేస్తే శోక విముక్తుడవుతాడంట. అష్టమి నాడు కొబ్బరికాయలు దా అప్పుడు అవి దానం చేస్తే తాపాలన్నీ నశిస్తాయంట. నవమి నాడు పేలాలు విప్రులకు ఇచ్చి నైవేద్యం పెట్టి విప్రులకు ఇస్తే సుఖ సంపన్నులవుతారంట. దశమి నాడు నల్లటి నువ్వులు జగదంబుకి నైవేద్యం చేసి బ్రాహ్మణులకు ఇస్తే యమలోక భయమే ఉండదంట. ఏకాదశి నాడు పెరుగు నివేదించి దానం చేస్తే అమ్మవారికి అత్యంత ఆప్తుడవుతాడంట. ద్వాదశి నాడు అటుకులు అదే తర్వాత బ్రాహ్మణులు కూడా ఇచ్చాక ప్రేమ పాత్రలు అవుతారంట, దేవికి ప్రేమ పాత్రలు అవుతారు. త్రయోదశి రోజున శనగపప్పు నివేదన చేస్తే దుష్ట గ్రహవాడలు గ్రహ పీడలు తొలగిపోతాయంట. ఏదైతే అమ్మవారికి పెడతాం అదే విప్రులు కూడా దానం చేయాలని. చతుర్దశి నాడు పెరుగులో పేలపిండి కలిపి నివేదన చేసి దానాలు చేస్తే శివుడికి ఆప్తులవుతారు. పున్నమి నాడు పాయసం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టి బ్రాహ్మణులకు సమర్పించిన వారు పితృదేవతలను ఉద్ధరించిన వారు అవుతారు. అదే రోజున దేవీ ప్రీతి కోసం హసనం చేయాలంట. అంటే యజ్ఞం హస హవసనం హవనం సారీ హవనం చేయాలంట. నారద, వారాలకు కూడా కొన్ని విశేషాలున్నాయి. ఆదివారం నాడు పాయసం, సోమవారం నాడు పాలు, మంగళవారం నాడు అరటిపళ్ళు, బుధవారం నాడు వెన్న, గురువారం నాడు కలకండ, శుక్రవారం నాడు చక్కెర, శనివారం నాడు ఆవు నెయ్యి అమ్మవారికి నివేదన చేస్తే విశేషంగా ఫలప్రదాలు అవుతాయి, అరిష్టాలని తొలగిపోతాయి.
ఇది చూడండి, వారాలప్పుడు కూడా ఆదివారం పాయసం, సోమవారం నాడు పాలు, మంగళవారం నాడు అరటిపళ్ళు, బుధవారం వెన్న, గురువారం కలకండ, శుక్రవారం చక్కెర, శనివారం ఆవు నెయ్యి. ఇలా చేస్తే అరి అరిష్టాలు తొలగిపోతాయంట. ఇంకా ఇరవై ఏడు నక్షత్రాలకు కూడా ఇలాగే విశేషార్చనలు ఉన్నాయి. నక్షత్రాలకు కూడా అంట. పాలు, పెరుగు, చక్కెర, పటిక బెల్లం, నెయ్యి, నూలు మొదలైనవి ఆయా నక్షత్రాల్లో అమ్మవారికి నివేదన చేసి విప్రులకు దానం చేయాలి. నిష్కంభారి యోగాలకు ఇలాగే బెల్లం, నెయ్యి, తేనె, పాలు, పెరుగు, చల్లబూరులు, ఉండ్రాలు, కజ్జికాయలు, వెన్న, దోశ దోశ గుమ్మడి, పనస, అరటి, నేరేడు, మామిడి, నారింజ, దానిమ్మ, రేగు, ఉసిరిక, కొబ్బరి, శనగలు, అటుకులు, పాయసం ఇత్యాదులు నివే నివేదన చేయాలి. లడ్డూలు, ఉండ్రాళ్ళు, నెయ్యి మొదలైనవి కరణాలతో యోగాలలో నైవేద్యం పెట్టాలి. మధుక పూజ అని మరొక విధానం ఉంది. చైత్ర శుద్ధ తృతీయ మొదలుకొని అన్ని నెలల్లోనూ తదీనాడు శుచిగా మధుక వృక్షం కింద, అంటే ఇప్ప చెట్టు అంట, మధుక వృక్షం అంటే ఇప్ప చెట్టు, ఇప్ప చెట్టు కింద మహాదేవికి షోడశోపచార పూజలు ఆచరించాలి. చైత్ర శుద్ధ తృతీయ నాడు పంచకాధ పంచకాద్యాలు నివేదన చేయాలి. పంచకజ్జాయాలు నివేదన చేయాలి. పంచకజ్జాయం అంటే అనఘాష్టమి రోజున పెడతారు. ఐదు రకాలు పొడులు: శనగపిండి, బెల్లం, తేనె, నెయ్యి, ఇంకా ఒకటి మర్చిపోయాను, ఐదు ఐదు రకాలని నివేదన చేస్తారు. అనఘాష్టమి రోజున కూడా అలాగే పెట్టాలి. వై వైశాఖ శుద్ధ తృతీయ నాడు కొబ్బరి ఒకటి, అలా ఐదు కలిస్తే పంచ పంచకజ్జాయాలు అంటారు. వైశాఖ శుద్ధ తృతీయ నాడు గుడయుక్తంగా నైవేద్యం పెట్టాలి. తర్వాత నెలల్లో పంచకజ్జాయం అంటే పొడి కింద చేసేయాలి. పప్పు పప్పులు, శనగపప్పు, అదే పుట్నాల పప్పు, కొబ్బరి, బెల్లం, నెయ్యి, మళ్ళీ ఇంకోటి ఏంటి మర్చిపోయాను, తేనె, ఇవన్నీ కలిస్తే మిక్సీ చేసేస్తారు. అవి చేసి పొడి పెడతారు. వైశ మనం అనఘాష్టమి వ్రతం చేసుకున్నప్పుడు అలాగే చేసుకునేవాళ్ళం. వైశాఖ శుద్ధ తృతీయ నాడు గుడయుక్తంగా నైవేద్యం పెట్టాలి. గుడ అంటే బెల్లం కదా, బెల్లం నైవేద్యం పెట్టాలి. తర్వాత నెలల్లో వరుసగా తేనె, వెన్న, పెరుగు, చక్కెర, పాయసం, పాలు, పేని, దది కూర్చిక, ఆవు నెయ్యి, కొబ్బరికాయలతో కూడి నివేదనలు పెట్టాలి. పన్నె పన్నెండు నెలలకు అమ్మవారికి పన్నెండు విశిష్ట రూపాలు, నామాలు ఉన్నాయి. మంగళ, వైష్ణవి, మాయ, కాలరాత్రి, దురత్యయ, మహామాయ, మాతంగి, కాళి, కమలవాసిని, శివ, సహస్రచరణ, సర్వమంగళ అనే పేర్లతో మధుక వృక్షం కింద అర్చించాలి. మధుక వృక్షం అంటే ఇప్ప చెట్టు అనుకున్నాం కదా.
ఇప్ప చెట్టు అంట, ఇప్ప చెట్టు క్రింద అర్చించాలంట. ఇలా చేసిన వారికి అన్ని కోరికలు తీరతాయి. అమ్మవారు భక్తుల పాలిటి కల్పవృక్షం కదా. ఇలా అర్చించి మొక్కిన వారికి కొంగు బంగారం అవుతుంది. అటుపైని మధుక మధుకస్థమైన మహేశ్వరుని సర్వకామ సమృద్ధి కోసం, వ్రత పూర్ణత్వ సిద్ధి కోసం భక్తి ప్రపత్తులతో నమస్కరించి ఇలా స్తుతించాలి. ఓ పరమా పాపహంత్రి, పరమార్గ ప్రదాయిని, పరమేశ్వరి, ప్రజోత్పత్తి, పరబ్రహ్మ స్వరూపిణి, మదరాత్రి, మదోన్మత్త, మానగమ్య, మహోన్నత, మనస్విని, మునిధ్యేయ, మార్తాండ సాచారిణి, లోకేశ్వరి, ప్రాజ్ఞ, ప్రళయాంబుద సన్నిభ, జగన్మాత, మహామోహ వినాశం కోరి నిన్ను సురాసురులు అర్చిస్తున్నారు. నువ్వు యమలోక భాసకారిణివి, యమపూజ్యవు, యమాగ్రజవు, యమ నిగ్రహ రూపవు, యజనీయవు, జగజ్జనని నమో నమః. ఓ సమస్వభావ సర్వేసి, సర్వ సంగ వివర్జిత, సంగనాశకరి, కామ్యరూప, కారుణ్య విగ్రహ, కంకాల క్రూర, కామాక్షి, మీనాక్షి, మర్మభేదిని, మాధుర్య రూపశీల, మధుర స్వరపూజిత, మహామంత్రవతి, మంత్రగమ్య, మంత్ర ప్రియంకరి, మనుష్య మానసగమ, మన్మధారి ప్రియంకరి, అశ్వత్థ పట నింబామ్ర కపిద్ద బదరి గత పనసార్క కరీరాది క్షీర వృక్ష స్వరూపిణి, దుగ్ధ వల్లి నివాసార్హ, దయనీయ దయాని దయాధిక దాక్షణ్య కరుణారూప సర్వజ్ఞ వల్లభ నమో నమః. ఇలా స్తుతించిన వారికి వ్రత సాఫల్యం వెంటనే సిద్ధిస్తుంది. ఈ స్తోత్రాన్ని నిరంతరం పఠించిన వారికి అది వ్యాధి శత్రుభయాలు ఉండవు. చతుర్విధ పురుషార్థాలలోనూ ఏది కోరిన వారికి అది సిద్ధిస్తుంది. చతుర్వర్ణాల వారికి అనుకూలమైన స్తోత్రం ఇది. అవన్నీ చదువుకుంటే మంచి జరుగుతుందంట. అట్లా ఇలా అర్చించి స్తుతించిన వారు సర్వ పాప విముక్తులవుతారు, మానధనులవుతారు, సర్వత్రా మన్ననలు మన్ననలు పొందుతారు. కలలో కూడా యమలోక భయం ఉండదు. మహామాయా ప్రసాదం వల్ల ప్రసాదం వల్ల పుత్ర పౌత్రాధికంగా వృద్ధి చెందుతారు. నారద, ఇదంతా నరకోద్ధార లక్షణమైన దేవీ పూజా విధానం. సర్వమంగళ కారకం. మధుక పూజ చేసిన వారికి రోగబాధలు ఉండవు, నరకయాతనలు ఉండవు. అమ్మవారి అనుగ్రహం వల్ల ఇహపరాలలో సకల సుఖాలు అనుభవించి ముక్తి పొందుతారు. బ్రహ్మనందన, ప్రకృతి స్వరూపిణిగా అమ్మవారికి ఐదు రూపాలున్నాయి. నామ రూప ఉత్పత్తులలో అవి జగదానందదాయకాలు. వాటి మహాత్మాలను, వాటి ఆర్భ అర్చా విధానాలను వివరిస్తాను, తెలుసుకో.
అర్ప కాదు సారీ అర్చ అర్చా విధానాలను వివరిస్తాను, తెలుసుకో. ముక్తి ప్రదయమే కదా, ముక్తి ప్రదమే కాదు, చాలా కుతూహలంగానూ ఉంటుంది అంటూ నారాయణ మహర్షి రవ్వంత విశ్రాంతి తీసుకున్నాడు. అధ్యాయం పూర్తయింది. నెక్స్ట్ ఇరవై నాలుగు అధ్యాయం నెక్స్ట్ చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. నూట అరవై ఎనిమిదో భాగం సంపూర్ణం. ఇరవై మూడో అధ్యాయం సంపూర్ణం.